ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఈర్లపాడులో ఎంఎస్ఎంఈ పార్కును ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాలలోని యాభై ఎంఎస్ఎంఈ పార్కులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసిన సీఎం. ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు రెండో దశలో ఇవాళ మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో పదిహేను పారిశ్రామిక పార్కులను ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఐదు వందల ఎనభై ఏడు ఎకరాల్లో మరో ముప్పై ఐదు ప్రభుత్వ, ప్రైవేటు ఎంఎస్ఎంఈ పార్కులకు సీఎం శంకుస్థాపన.
Thank you so much sir. మరొక ప్రాజెక్టును ఇప్పుడు మీ చేతుల మీదుగా రెండవ విడత ఎంఎస్ఎంఈ కార్యక్రమాలను ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you very much sir. చప్పట్లు ఘనంగా ఒక్కసారి కృతజ్ఞతాంజలి మీకు తెలియజేస్తున్నాం సార్. ప్రస్తుతం M S M E industries mega grounding and inauguration Mela తరఫున మరి మనకున్నటువంటి లక్ష్యం లక్ష ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఇనాగ్రేషన్ ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు వర్చువల్ ఇనాగ్రేషన్ చేస్తారు.
ధన్యవాదాలు సార్. గురి తప్పని రామబాణం అనుకున్న చోటికి ఎటువంటి విభేదం లేకుండా లక్ష్యాన్ని చేరుకుంటుందో, అనేక ఆర్థిక సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ.